బాగా తినండి సార్ ఇలా తినేవాళ్ళంటే మా ఓనర్ గారికి అంత ఇష్టమో తినండి సార్ బాగా తినండి మీకేం కావాలో అడిగి మరీ వేయించుకుని తినండి ఇంకా నాలుగు కూరలు వేయించుకోండి ఒరే వెంకా చేపల పులుసు పట్టుకురా ఇది వారం రోజుల ఎత్తందా చెప్ తప్పట చెప్పింది చెయ్యి చేపల పులుసు పట్టుకుర్రా బాగా తినండి సార్ ఇలా తెగ తినేవాళ్ళంటే నాకెంత ఇష్టము రై కడుపు నిండా భోంచేసాం ఇప్పుడు ఏం చేయాలి చోటు పడుకోవాలి జయ్ చేతులు మూతులు కడుక్కోవడం తర్వాత ముందు తిన్న దానికి డబ్బులు కొర్ర ఆ విషయం భోజనం చేసే ముందు ఆలోచించలేదు లేదు భోజ తప్పుడు ఆలోచించలేదు భోజనం చేసిన తర్వాత ఎందుకు ఆలోచన మేము తమ్ముళ్ళు ఎవట ఆలోచిస్తున్నట్టు ఓహో వాష్ వేసినా అక్కడ ఉంది చేతులు అక్కడ కడుక్కోండి డబ్బులు ఇక్కడ ఇవ్వండి మంచి కుర్రాళ్ళు చక్కగా తిన్నారు ఒరే వెంక

ఇది నా ఎందుకొంటున్నా అర్థం చేసుకో బిల్లు నేను ఇస్తాను నేను ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకో బిల్లు నేను ఇస్తాను బిల్లు నేను ఇస్తానని చెప్తున్నాను కదా ఇది నేను ఇస్తానని మర్యాదగా చెప్తున్నానో బిల్లు నేను ఇస్తాను బిల్లు ఇస్తానని చెప్తున్నా ఏంట్రా ఏయ్ బిల్లు నేను ఇస్తారా బిల్లు నేను సార్ సార్ మిలో కొట్టుకోకండి ఎవరో ఒక రండి సార్ ఏరా నన్నే కొడతారా కొట్టడం కదా బాబా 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 డబులుడన్ దబబలాడ ఎందుకు సార్ ఎవరో ఇవ్వండి సార్ బిల్లా ఆ డిస్టార్ తీసుకోండి మీరేమండి సార్ ఇందా నుంచి పెద్ద పోజు పడుతున్నాడుగా ఇవ్వండి సార్ ఎందుకు వెళ్ళండి ముందు నన్ను కొట్టాడు కదా ఆడేసుకోవాలండి నన్ను మాత్రం కొట్టలేదా కొట్టలేదానే బిల్లు నువ్వే ఎవరా నువ్వెవరాట్ నేను ఇమ్మని చెప్తున్నానా మర్యాద నువ్వు ఎవరా బిల్లు ఎవరా తప్ప 好东西。<Bye. S 1>

ఈ దక్షిణ తీసుకొని నా హోటల్లో ఇంకేం విరగొట్టకుండా ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోండి రా నాయన దండం పెడతాను రే మన ఓనర్ గారు అబ్బాయి పెళ్లి చేసుకునేది ఎవరినో తెలుసా మన చిన్నోడు పెద్దోడు మరదలేరా పెళ్లి రోజు దగ్గర పడుతున్న కొద్దీ నా కాళ్ళు చేతులు ఆటం అక్కడ పెళ్లి పనులు చూడడానికి కొందరు మనుషులు కావాలి ఏం చేద్దాం అంటావు దానికి ఆ ఊళ్ళోనే కొంతమందిని కూలికి పంపిస్తే సరి ఆ తన ఊళ్ళు కాకపోతే తాటి మట్టకు ఎదురు లేకమన్నట్ట నీ సొమ్ము కదగా నువ్వేమైనా చెప్తావు అనవసరంగా కూలీలకు డబ్బు కచ్చేందుకు మన ఫ్యాక్టరీలో ఉన్న సోంబేరులు ఓ పది మందిని వ్యాన్ ఎక్కించు అందుగో ఆ తిండిపోతులు ఇద్దరిని కూడా ఎక్కించు వాళ్ళు వెళ్ళనంటారేమోనండి అయ్యా వెళ్ళకపోతే ఉద్యోగం ఊడుతుందని చెప్పు అలాగేనండి అయ్యా అరే చిన్నోడా ఎరా పెద్దోడా పెళ్ళికి వెళ్తే అమ్మమ్మ ముట్టం వెళ్ళకపోతే పెళ్ళకపోతే ఉద్యోగం ఊడిపోతుంది ఏది దారి దారి రహదారి రా పెళ్లి కూతురు తరపున పెళ్లికి వెళ్తుందని అమ్మమ్మ అవును మనం వెళుతుంది పెళ్ళికూడుకుని తరపున కదా తప్పు లేదు కదా అవును కదా యా యా వంద మైలి బుడ్డ బస్ లో వచ్చేసరికి ఒళ్ళు వాచిపోయింది ఆ వాచిపోవడం సరేరా మంచి తిండి దొరక ముందు మొహం వాచిపోయింది జాతరమిత్రు బస్సు అందులో పాతి మిత్రుడు బొట్టస్ కురాడు వేలలో కాక మిమ్మల్ని విమానం తీస్తారట మొహలుడు మొహాలు చాలా ఉరుగవ్యా ఇదేనా కళ్యాణ మండపం అంటే ఏమీ తెలియదు పల్లెటూరు గుడ్లకి ఇది కళ్యాణ మండపం కదయ్యా పెళ్లి కూతురు ఇల్లు చిన్నోడా ఆ ఇంత పెద్ద బంగ్లాలో సుఖంగా పెరిగిన కవితను తీసుకొచ్చి మన జారని గంపలో పడేయాలనుకుంటున్నా అన్యాయం కదరా యా ఇదంతా ముసలి ఆలోచన బుద్ధి లేని ఆలోచన కరెక్ట్ ఏయ్ కళ్యాణ మండపంలో సామలు చేయాలి అక్కడే దారిడే కొనుక్కుని రండి ఆ మాయ అప్పయ్యా మాయ అప్పయ్యా మాయ అప్పయ్యా అప్పయో అపయో మాయ అప్పయ్యా అబ్బే ఇవాళ శుక్రవారమే అవును ఏ శనివారం అయితే అనిపించింది ఇలాంటి గుడికి కదా అంటే ఇది దగ్గర దోవ బాగుంది మీ జానుడు ఉన్నవే మూడు వీధులు అందులో షార్ట్ కట్ కూడా అవుననుకో మామూలుగా నేను శుక్రవారం పూట తూర్పు వైపు నడవాను ఇది తూర్పే కదా కాదు ఇటు ఆ పడవరే అనుకో ఆ పడవరను కూడా అప్పుడప్పుడు నేను ముద్దుగా తూర్పు అని పిలుచుకుంటూ ఉంటాను తొందరగా చంపదం కడుపులో మాదిరిగా తమాషాగా తిప్పుతున్నట్టుంటేను కవిత మనం ఇటు కూడా వెళ్ళచ్చు బావాని చూసి భయపడుతున్నావేంటి భయం అభయ్ వాణి చూస్తే నాకు భయం ఎందుకు అది భయం కాదు భక్తి వయసులో పెద్దవాడు కదా అందుకని లేకపోతే నేను తలుచుకుంటే వాడి గుండు గుండెకి ఏం చేస్తానా ఎప్పుడైతే అన్యాయం మా మామ కూతురు వచ్చేస్తాదన్న కాళ్ళ ఎలా పడి నా కాడ రెండేళ్ళు అప్పు తీసుకున్నావు తీసుకుని రెండు నెలలు అయింది అసలునేది నేదు ఆ డబ్బుని అప్పగాడి చొమ్మనుకున్నా రాత్రి

పెద్దోడు నాకు బట్టలు పంపించాడంటే వాడికి నా మీద మనసైందని కదా అర్థం అబ్బా సిగ్గేస్తుంది బాబు నిన్న నాకే సిగ్గేస్తుంది రాముడు కాసంత మాయితో చెప్పి మా ఇద్దరికి లగ్గు పెట్టించు నేను ఏదిలేంబోతా ఐర్ని కాదు పెట్టించడానికి లంకిరు గడపడానికి నేనంటే మోజుంటే నా ఒక్కదానికే బట్టలు కొనివ్వాలి ఊళ్ళో ఉన్న అడ్డమైన అనాకారి ముండలకు కూడా కొనివ్వాలా నోరు మీవే ఉన్న పిల్లలందరికీ బట్టలు కొనిచ్చి అందులో అందమైన వాళ్ళని పెళ్లి చేసుకుంటాడన్నమాట అలా అయితే పెద్దడు పిల్లల్ని నేనే మంది పోటీ చేసిన నా ముందు బలా దూరేనే నన్నే చేసుకుంటావు కాదు ఊరుకోవే ముచ్చు మొహన్ దాన పెద్దోడు కిట్టమైన నేనే